హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు కూడా అంతా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియో ఏంటంటే, నాకు ఇన్ని రోజులకి గాను 1000 సబ్స్క్రైబర్స్ అయ్యారండి. చాలా కృతజ్ఞతలు దానికోసమని. ఎందుకంటే నేను ఫస్ట్లో చాలా భయపడ్డానండి. ఎందుకంటే మనం యూట్యూబ్ స్టార్ట్ చేసి వీడియో చేస్తే ఎవరైనా చూస్తారా, లేదంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారా లేదా అన్నట్టు చాలా భయపడ్డాను. కానీ ఇన్ని రోజులకైతే మీరంతా కూడా నాకు సపోర్ట్ చేసి నాకు 1000 సబ్స్క్రైబర్స్ అయితే అయ్యారు. దానికి గాను thanks అండి. ఇంకొకటి ఏమంటే, ఒకటి ఇన్ని రోజులకి నేను తెలుసుకున్న విషయం కూడా ఒకటి ఉందండి. ఏంటంటే, మనం చేసే పని కరెక్ట్గా ఉన్నప్పుడు ఎవరికి భయపడకూడదు అన్నది కూడా నేను ఇన్ని రోజులకి నేర్చుకున్నాను. ఎందుకంటే నేను ఎందుకు భయపడ్డాను అనేది కూడా ఒక రీజన్ చెప్తాను. ఫస్ట్ యూట్యూబ్ స్టార్ట్ చేసిన కొత్తలో ఒక వీడియో పెట్టాను నేను, ఎవరిని చులకనగా చూడవద్దు, మాట్లాడవద్దండి అని చెప్పేసి పెట్టాను. ఆ వీడియో పెట్టిన తర్వాత నాకు కాల్స్ వచ్చాయి. ఏమని చెప్పి అన్నారంటే, నా గురించే చెప్పానేమో అన్నట్టు ఫోన్ చేసి అడిగారనమాట. నిన్ను ఎవరన్నా ఏమన్నా అన్నారా, నువ్వు అందుకోసం ఆ వీడియో పోస్ట్ చేసావా అన్నట్లు. కానీ నేను నా ఒక్క దాని గురించి నేను చెప్పలేదు ఎప్పుడు. నన్ను అన్నారని కూడా దాంట్లో నేనైతే మెన్షన్ చేయలేదు. చాలామంది నేను మాట్లాడిన టాపిక్కి చాలా వరకు చాలామందికి రిలేటెడ్గా వాళ్ళ లైఫ్లో ఆ సిచ్యువేషన్ జరిగింటుంది అన్న ఉద్దేశంతో నేను ఆ వీడియో చేశాను. కానీ నాకు జరిగింది అని అయితే నేను ఎక్కడ వీడియోలో అయితే మెన్షన్ చేయలేదు. కానీ నాకు ఆ విధంగా ఫోన్ చేసి అడిగేసరికి కాస్త భయం వచ్చేసింది. ఎందుకంటే నేను ఏం మాట్లాడినా ఈ విధంగా అనుకుంటారేమో, తన గురించి వీడియో పోస్ట్ చేస్తుంది అనుకుంటారేమో అన్న భయం నాలో వచ్చేసింది అనమాట. అందుకోసం చాలా రోజులు కామ్గా ఊరికే ఉన్నాయి, ఏం మాట్లాడొద్దులే ఎందుకు అన్నట్లు. కానీ ఇప్పుడు చాలా రోజుల తర్వాత కూడా నాకు ఇప్పుడు అర్థమవుతుంది ఏమంటే, మనం భయపడే కొద్దీ భయపెట్టే విషయాలు చాలా వస్తాయి. వాళ్ళు అడిగిన వాళ్ళకి తెలీదు. ఎందుకంటే అది ఎవరి కోసం చెప్పాను, నా కోసం చెప్పానా అని వాళ్ళు అర్థం చేసుకుంటున్నారు. కానీ నేను చెప్పిన టాపిక్కి రిలేటెడ్గా చాలామంది జీవితాలు ఉంటాయని వాళ్ళకి తెలియదు. కాబట్టి ఈ విధంగా అంటున్నారు. వాళ్ళని ఎంతవరకు మనం ఉద్దేశించి వాళ్ళని ఏం మాట్లాడకూడదు, వాళ్ళని తప్పు పట్టకూడదు. కానీ మనమైతే మన గురించి చెప్పట్లేదు. మనం ఏంటి, ఈ విధంగా సిచ్యువేషన్స్ చాలామంది లైఫ్లో జరిగి ఉంటుంది అని మాత్రమే నేను చెప్పాను. కానీ ఈ విధంగా అంటున్నారంటే మనం ఏం చేసినా మెచ్చుకునే వాళ్ళు మెచ్చుకుంటారు, లేదన్న వాళ్ళు లేదు. అలాంటి వాళ్ళ కోసం మనం భయపడుకుంటూ ఎన్ని రోజులు ఉండాలి అన్నది నేను ఇప్పటికే రియలైజ్ అయ్యానన్నమాట. అందుకోసమనే నేను ఇప్పటి నుంచి వాళ్ళ ఎవరి గురించి ఆలోచించకుండా నా వీడియోస్ నేను చేసుకుంటూ ముందుకెళ్ళాలని అయితే అనుకుంటున్నాను. కాబట్టి ఇన్ని రోజులు మీరు నాకు అందించిన సపోర్టు ఇక ముందు కూడా నాకు అందిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Bye friends.